కృప చేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీకే. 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 హల్లెలూయా. ప్రతి చీకటి కార్యాలు, విరోధపు కార్యాలు, అపవాది శక్తులు యేసు నామమున నిర్మూలమైపోవును గాక.
శకలమన దరలమన.
యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు విడిపించే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, లేవనెత్తే దేవుడు, ప్రతి పాప శాపము నుంచి విడిపించే దేవుడు.
రకాల శబల దరలమన.
స్తుతులు నీకే. హల్లెలూయా. యేసు గట్టిగా చెప్పగొడుతూ చెప్పగొడుతూ, ఈ రాత్రి విడిపించే రాత్రి, స్వస్థపరిచే రాత్రి, పాప శాపము నుంచి నిన్ను విడిపించే రాత్రి.
మన కలదురులు.
స్తుతులు నీకే. రాజా, నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను. చేతులు పైకెత్తి, రాజా నీ సన్నిధిలోని ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. చేతులెత్తి. వేదనలో ఆవేదనలో నా చెంత నిలిచావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. వేదనలో ఆవేదనలో నా చెంత నిలిచావు. అడిగిన వారికి ఇచ్చే వాడవు, వెదకిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి ఇచ్చే వాడవు, వెదకిన వారికి, తట్టిన వారికి, రెండు చేతులెత్తి, తలుపులు తెరచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరచే, చేతులెత్తి చెబుదామా? దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా
నీకే స్తోత్రం.
ఓ దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా
నీకే స్తోత్రం. నీవు నా తోడు
ఉన్నావయ్యా.
చేతులెత్తి నోరు తెరిచి ఒకసారి చెప్దామా ఆఖరిగా? నాకు భయమేల
యేసయ్యా.
నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మ లేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. రెండు చేతులు చెప్దామా? యేసయ్య. ఆ నామం పరిమళ తైలం. చాలా మంది ఏడుస్తున్నారు. ఆ నామం పరిమళ తైలం.
యేసయ్యా, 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 అందరూ అలాగే కళ్ళు మూసుకుంటే ప్రకటించబడినటువంటి వాక్య నిమిత్తమై మనం ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. కాసులపల్లిలో పరిచర్య చేస్తున్న దేవుని సేవకులు ఏలియా పాస్టర్ ముందుకొచ్చి ప్రకటించబడినటువంటి వాక్యం నిమిత్తమై ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, గొప్ప రాజా, నీకు వందనాలు. మీ వాక్కులను మాకు విడుదల చేసినందుకే నీకు వందనాలు. స్వల్పమైన గ్రామంలో ప్రభా మీరు జన్మించడానికి ఆశపడ్డారు. స్వల్పమైన మా బ్రతుకులను కూడా మార్చడానికి మీరు ఆశపడి, మీరు మా దగ్గర దాకా వచ్చి మీరు మమ్మల్ని దేవా రక్షించి, మమ్మల్ని బ్రతికించి, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్న దేవుడా నీకు వందనాలు. అయ్యా, పురాతన